హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఈ వీడియోలో నేను వారాహి నవరాత్రులు ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది పూజా విధానం కొంచెం చెప్దాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే, ఇప్పుడైతే ఆషాఢ మాసం రాబోతుంది. ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు వచ్చే 9 రోజుల్ని మనము వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చు అనమాట. సో ఈసారి అయితే అంటే 2024లో అయితే వారాహి నవరాత్రులు వచ్చేసి 10 డేస్ వచ్చాయన్నమాట. సో మనం 10th day వరకు చేయాలి. సో 10th day మనము అమ్మవారిని కదపాలన్నమాట. సో ఫస్ట్ ఈ పూజ చేసుకోవాలంటే మనకి వారాహి అమ్మవారి ఫోటో కావాలి. అలాగే ఒక కలశం కూడా పెట్టుకోవాలండి. కలశం అయితే ఆనవాయి ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే చిన్న విగ్రహం ఏమైనా ఉన్నా పర్వాలేదు, అలాంటి విగ్రహం ఉంటే పెట్టుకోండి. అది కూడా విగ్రహం అయితే మనకి బొటన వేలంత మాత్రమే ఉండాలి, అంతకు మించి ఉండకూడదు. అలాగే దూదితో చిన్న చిన్న వస్త్రాలు అయితే చేసుకోవాలి. అలాగే పూజ స్టార్ట్ చేసే ముందు ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలంటే మనము పసుపు విఘ్నేశ్వరుని ఒకటి చేసుకోవాలన్నమాట. అలాగే 2 పంచపాత్రలు పెట్టుకోవాలి, ఒకటి మనకి, ఒకటి వచ్చేసి దేవుడికి. అలాగే ఒక యజ్ఞోపవీతం కూడా పెట్టుకోవాలండి. అది మనం దూదితో మామూలుగా ఇంట్లో చేసుకోవచ్చు. అవి కాకుండా ఇంక మామూలుగా అన్ని పూజల్లో ఉండేలాగా కొబ్బరికాయ, పూలు, తాంబూలము, హారతి ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ పూజనైతే జాబ్ చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఈవినింగ్ టైంలోనే చేసుకోవాలన్నమాట ఈ పూజ. సో ఈవినింగ్ మనము 6, 6:30, 7 ఆ టైంలో అలాగ చేసుకోవచ్చు. సో మన ఇళ్లలో ఎటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే భూమికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. కోర్టు సమస్యలు ఉన్నా అలాగా ఏ ప్రాబ్లం ఉన్నా చేసుకోవచ్చు. అలాగే జాబ్ కోసం, చదువు సరిగ్గా రాకపోయినా అలాగా చేసుకోవచ్చు. అండ్ వారాహి అమ్మవారిని వ్యవసాయం చేసే వాళ్ళైతే, రైతులైతే వాళ్ళ పొలాల్లో ఒక చిన్న అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని రోజు పూలు పెట్టి ఒక దీపం వెలిగించి రోజు కనుక అమ్మవారిని ప్రార్థించుకున్నారంటే అసలు ఆ పంటలు కూడా బాగా పండుతాయండి. ఎందుకంటే వారాహి అమ్మవారు అంటేనే సస్యదేవత అనమాట. సస్యదేవత అంటే మన గ్రీనరీకి సంబంధించింది అనమాట. సో అందుకే రైతులు కనుక వాళ్ళ పొలాల్లో పెట్టుకుంటే మాత్రానికి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. సో ఈ పూజ చేసేటప్పుడు ఫస్ట్ దీపారాధన చేయాలండి. సో దీపారాధన చేసిన తర్వాత ఆచమనీయం చేయాలి. ఆచమనీయం అంతా కూడా చేసిన తర్వాత ప్రాణాయామం చేయాలి. తర్వాత సంకల్పం చెప్పుకోవాలన్నమాట. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ వారాహి దేవతా ప్రీత్యర్థం అని సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పిన తర్వాత మనం కలశారాధన చేయాలన్నమాట, మనం పెట్టుకున్న కలశానికి. సో కలశం ఉంటే పెట్టుకోవచ్చు ఆనవాయితీలో, లేకపోతే లేదు. తర్వాత గణపతికి మనకు క్లుప్తంగా ఒక చిన్న పూజ చేసుకోవాలన్నమాట. ఎటువంటి విఘ్నాలు రాకుండా గణపతికి అంగపూజ అయితే చేసుకోవాలి. సో అలాగా చేసుకున్న తర్వాత ఫస్ట్ డే చేసే వాళ్ళైతే అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేయాలన్నమాట. కృష్ణవర్ణాం తు వారాహిం మహిషష్టాం మహోదరిం వరదాం దండిని ఖడ్గం బిభ్రతిం దక్షిణే కరే ఖేటపాత్రా భయాన్వాహం సూకర్యాసం భజామ్యహం. ఇలా చిన్న శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకాన్ని అయితే ఫస్ట్ డే మాత్రమే చెప్పాలి, ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేస్తాం కాబట్టి. అండ్ మనం చేసేటప్పుడు కూడా ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే అండి, ఫస్ట్ డే మనం చేస్తాం కదా, ఆ ఫస్ట్ డే చేసిన దగ్గర నుంచి మనకు లాస్ట్ డే అయ్యేంత వరకు అమ్మవారిని అక్కడ నుంచి ఎక్కడికి కదపొద్దు అనమాట. సో ఫస్ట్ డే మనం ఎక్కడైతే చేస్తామో 9 రోజులు కూడా అదే ప్లేస్లో ఉంచి చేయాలి, అమ్మవారిని అయితే కదపొద్దు. అలాగే మీకు కుదురుతుంది అనుకుంటేనే స్టార్ట్ చేయండి. అంటే ఫస్ట్ స్టార్ట్ చేసి తర్వాత మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ లాస్ట్లో చేద్దాము, ఏదైనా ఊరెళ్ళాల్సి వచ్చింది అలాగా అని చెప్పేసి, లేకపోతే మధ్యలో ఏదైనా లేడీస్కి ఏదైనా అడ్డంకులు వచ్చాయి అలాగని చెప్పేసి ఫస్ట్ 2 డేస్ చేసేసి మధ్యలో 3-4 డేస్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి అలాగైతే చేయొద్దు అనమాట. సో చెయ్యాలి అనుకుంటే వరుసగా 5 డేస్ అయితే చేయండి. లేదు అనుకుంటే మీకు అడ్డంకులు వస్తే అది కొంచెం ముందే తెలిసేలాగా ఉంటే లాస్ట్ 3 డేస్ కానీ 5 డేస్ కానీ చేయండి. అట్లీస్ట్ 1 డే అయినా చేయడానికి ట్రై చేయండి. అలా కాకుండా ఇంట్లో పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ అలాగే ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో చేపియండి. సో దీనికి కూడా అందరూ షోడశోపచార పూజ చేయాలని అయితే ఏం లేదండి. షోడశోపచార పూజ చేస్తే మనకు ఒక 20 మినిట్స్ పడుతుంది అంతే. సో అంత టైం మీకు లేకపోతే జస్ట్ ఒక 5 మినిట్స్లో పంచోపచార పూజ కూడా చేయొచ్చు అనమాట. అమ్మవారికి రోజు ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టాలి. నైవేద్యం అంటే చక్కెర పొంగలి కానీ లేకపోతే పులిహోర కానీ ఇలాగ ఏవో ఒకటి రైస్ ఐటెంతో అలాగ చేసి పెట్టాలి. సో మనం ఏ ఐటెం పెట్టినా కూడా దాంతోపాటు పానకం అనేది కంపల్సరీగా పెట్టాలి. సో పానకం అంటే ఏం లేదండి, కొన్ని వాటర్లో బెల్లం తీసుకొని కొన్ని యాలకులు పొడి వేసేస్తే అది పానకం అయిపోతుంది అనమాట. సో మీకు మధ్యలో అడ్డంకి ఏదైనా వచ్చినా ఈ పానకం అయితే ఈజీగా ఇంట్లో పిల్లలు కానీ మీ హస్బెండ్స్ కానీ అలా ఎవరైనా చేయొచ్చు కాబట్టి అది ఒకటి చేసి పూజ చేసేసిన తర్వాత మళ్ళీ మీరు చేసేటప్పుడు అంటే మనం చేసేటప్పుడు మళ్ళీ ఏదైనా ఐటమ్స్ అలాగా ఉంటే అవి మనం తర్వాత చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేస్తాం కదా, సో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతకి అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేయాలి. అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అలాగా అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, అలాగే గంధం, పుష్పం, ఆభరణం ఇవన్నీ చేసిన తర్వాతకి అంగపూజ అయితే చేయాలి. సో అంగపూజ అంటే అమ్మవారిని ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అవయవాన్ని మనం స్తుతిస్తున్నాం అనమాట. సో అలాగా చేసిన తర్వాత వారాహి స్తుతి కానీ, వారాహి షోడశ నామాలు కానీ, లేకపోతే లలితా అష్టోత్తరం కానీ ఏవైనా చెప్పొచ్చు, ఏవైనా చదువుకోవచ్చు అనమాట. అది మన టైంని బట్టి. సో వారాహి స్తుతి అయితే నమోస్తు దేవి వారాహి జయైకార స్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవతః ప్రియే ఇలాగని స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి పీడిఎఫ్ వెతికినా కూడా అక్కడైతే దొరుకుతుంది. సో అక్కడ నుంచి మీరు స్క్రీన్ షాట్ కానీ ప్రింట్అవుట్ కానీ అలాగా తీసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ ఇంట్లో వారాహి అమ్మవారి పూజ కనుక లేకపోతే, సారీ ఫోటో కనుక లేకపోతే ఇంటర్నెట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఆ వారాహి అమ్మవారు అని అంటే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫొటోస్ వస్తాయి. సో ఆ ఫొటోస్ని తీసుకొని మీరు, సో నేను ఇక్కడైతే చిన్న అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఈజీగా కనిపిస్తున్నారు కదా అమ్మవారు. సో అమ్మవారిని అలాగా పూజించుకుంటున్నాను అనమాట. సో మనము ఈ నవరాత్రులు అప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా మన వారాహి అమ్మవారిని అయితే పూజించవచ్చు. సో మనకి శత్రుపీడలు ఏమైనా ఉన్నా కూడా, అంటే మనకి ఇప్పుడు మన ఫ్రెండ్స్తో మనతో పాటే ఉన్నట్టు ఉంటారు, కానీ మన వెనకాల ఏవో కుళ్ళు కుతంత్రాలు అలా చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళందరి నుంచి మనకు వారాహి అమ్మవారు అయితే కాపాడుతుంటారు మన వారాహి అమ్మవారిని స్తుతించుకోవడం వల్ల. అలాగే కోర్టు కేసులు కానీ భూమికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దగ్గర నుంచి భూమిని అనవసరంగా ఎవరైనా లాక్కున్నా, లేకపోతే తక్కువ రేటుకు కొనుక్కొని మనల్ని మోసం చేసినా, అలాగే ఏం చేసినా కూడా అమ్మవారు అయితే మనల్ని కాపాడుతూనే ఉంటారు. అలాగే కొంతమంది బ్లాక్ మ్యాజిక్ అని అంటారు కదా, అంటే చేతబడి చేయడము. సో అలాగా బ్లాక్ మ్యాజిక్ ఎవరైనా చేశారు అని మీకు ఫీలింగ్ ఉన్నా కూడా బయటకు వెళ్ళి వేలు వేలు ఖర్చు చేసే బదులు ఇలాగ ఇంట్లోనే వారాహి అమ్మవారిని పూజించుకుంటే, సో అలాంటి బ్లాక్ మ్యాజిక్స్ అలాంటివి ఏమైనా చేసినా కూడా వాటి నుంచి వారాహి అమ్మవారు అయితే కాపాడుతారు. నవరాత్రుల్లో ఇంకొకటి, నవరాత్రులు అనేసరికి అందరికి గుర్తొచ్చే అఖండ దీపం అండి. సో అఖండ దీపం అనేది మీ ఇష్టం, మీరు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం అనమాట. ఏంటంటే మరి జాబ్ చేసే వాళ్ళు అలాగైతే, బిజినెస్ చేసే వాళ్ళు అలా అయితే ఇంట్లోనే ఉండరు కదా. అఖండ దీపం అనేది మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఒకసారి అది వెలిగించిన తర్వాత మళ్ళీ అది కొంచెం కొండెక్కింది అనుకోండి, చాలా బాధపడాల్సి వస్తుంది కదా. అందుకని మీకు ఇంట్లోనే ఉండి చూసుకోగలం, అబ్జర్వ్ చేసుకోగలం అనుకుంటే పెట్టుకోండి. లేదు అంటే మామూలుగా మనం దీప పూజ చేసేటప్పుడు 2 కుందులు పెట్టుకుంటాం కదా, ఆ కుందులు అలాగా నిండా ఆయిల్ పోసి పెట్టేయండి. మ్యాక్సిమం కొంచెం పెద్ద కుందులు తీసుకుంటే అవి ఈవినింగ్ వరకు కూడా వెలుగుతుంటాయి మార్నింగ్ చేస్తే. సో ఈ మార్నింగ్ ఈవినింగ్ కదా పూజ, మార్నింగ్ పూజ చేయాల్సిన అవసరం ఉందా అని అయితే అనుకోవద్దు. మార్నింగ్ కూడా మనం మామూలుగా దీపం పెట్టేస్తే సరిపోతుంది. అండ్ ఈ పూజ చేసే 9 రోజులు కూడా మనం నాన్ వెజ్ అయితే తినకూడదు. సో సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. అండ్ అలాగే సాత్వికంగా మాట్లాడాలి. అండ్ భూశయనం కూడా చేయాలంటే కింద పడుకోవాలండి, మంచం మీద అలాగా పడుకోవద్దు అనమాట. అండ్ ఫాస్టింగ్ విషయానికి వచ్చేసి మీరు ఫాస్టింగ్ ఉండగలిగేలాగా అయితే ఫాస్టింగ్ ఉండండి, లేదు ఉండలేను అంటే ఉండాల్సిన అవసరం లేదు. సో ఫాస్టింగ్ ఉండేవాళ్ళు కూడా కఠినంగా ఉండకుండా మధ్యలో కావాలంటే ఫ్రూట్స్ కానీ పాలు కానీ అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు అనమాట. కానీ నాన్ వెజ్ మాత్రం పట్టుకోవద్దు. అండ్ భూశయనం అయితే చేయాలి. అండ్ ఈ 9 రోజులు భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. ఇన్ కేస్ ఇప్పుడు ఇళ్ళలో పూజలు చేసుకునే వాళ్ళు వారాహి అమ్మవారి విగ్రహం లేదనుకోండి, మీ దగ్గర కనకదుర్గ అమ్మవారి విగ్రహం ఉందనుకోండి, ఆ కనకదుర్గ అమ్మవారి విగ్రహంలోనే మీరు వారాహి అమ్మవారిని స్ఫురించుకుంటూ ఆ విగ్రహంతోనైనా పూజ చేయొచ్చు అనమాట. సో ఏదీ లేకపోతే ఇంటర్నెట్లోకి వెళ్ళి ఒక్క ప్రింట్అవుట్ తీసుకోండి. లేకపోతే నేనైతే ముందే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి బయటికి వెళ్ళి వారాహి అమ్మవారి ఫోటో కొనుక్కోవడానికి ట్రై చేయండి. కొనుక్కోకపోయినా పర్లేదు, ప్రింట్అవుట్ తీసుకోండి. సో ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట.
అండ్ పూజ చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారి ఫోటోని ఏం చేయాలి ఏంటి అని డౌట్ వస్తుంది. సో ఈ అమ్మవారి ఇంట్లో ఉండొచ్చా లేదా అని కూడా చాలామంది డౌట్ పడుతుంటారు. సో ఏం ప్రాబ్లం ఉండదండి, అమ్మవారు ఇంట్లోనే ఉండొచ్చు, ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట. సో అటువంటి డౌట్స్ అయితే ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను అయితే నా పూజా గదిలో అమ్మవారు 365 డేస్ అయితే ఉంటారు. సో నాకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మనం మామూలుగా దీపం పెడుతున్నప్పుడు అమ్మవారికి కూడా ఒక పువ్వు పెట్టేసి మనం పూజ చేసేస్తే సరిపోతుంది. దానికి మనం సపరేట్ సపరేట్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే విగ్రహాలు మనం తీసుకునేటప్పుడు మన అంగుళం అంతా, మన బొటన వేలంతా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుందన్నమాట. సో పెద్దగా ఉంటే ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు కానీ నైవేద్యాలు అలాగా చేసి పెట్టాల్సి వస్తుందన్నమాట. సో అంతా మనము చేయవచ్చు, చేయలేకపోవచ్చు. అందుకే చిన్న చిన్నవి పెట్టుకుంటే దానికి పెద్ద నియమాలు అయితే ఉండవు. సో అందుకే నేనైతే చిన్న అమ్మవారి విగ్రహం అయితే తీసుకున్నాను. సో మళ్ళీ లలితా అష్టోత్తరం చదివిన తర్వాత మళ్ళీ మనం ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ చేయాలన్నమాట. చేసిన తర్వాత తాంబూలం కూడా ఇవ్వాలి. సో తాంబూలానికి తమలపాకులు అవి లేకపోతే మనసులో తాంబూలం ఇస్తున్నట్టుగా కొన్ని అక్షింతలు వేసేస్తే సరిపోతుంది. తర్వాత నీరాజనం. సో నీరాజనం విషయానికి వస్తే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. సో ప్రతిరోజు ధూపం వేయడానికి ట్రై చేయండి. సో ధూపం అంటే ఏదో మనము బయట స్టోర్స్లో అమ్మేవి కాకుండా సాంబ్రాణి పొడి తెచ్చుకోండి, బయట ఉంటుంది కదా, సాంబ్రాణి తెచ్చుకొని మంచిగా పొడి చేసుకోండి. సో పొడి చేసుకొని మంచిగా చిన్న ప్లేట్లో కానీ లేకపోతే సాంబ్రాణి ధూపాలు ఇచ్చే ఉంటాయి కదా వాటిలో కానీ కొంచెం కొబ్బరి పీస్ వేసేసి కొంచెం కర్పూరం ఆ కొబ్బరి పీస్ మీద వేసేసి సాంబ్రాణి వేసేస్తే మంచిగా వెలుగుతుందనమాట. సో బొగ్గులే ఉండాలి, బొగ్గుల మీదే వెలిగేయాలని కూడా ఏం లేదు. సో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో ఒకటిసారి చూపించాను అనమాట. సో నేనైతే ఎప్పుడూ అలాగే సాంబ్రాణి ధూపం అయితే ఇస్తుంటాను. సాంబ్రాణి ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సో ఎవ్రీ డే సాంబ్రాణి ధూపం అయితే వెలిగించండి. అలాగే పానకం కూడా కంపల్సరీగా పెట్టండి. మిగిలిన రైస్ ఐటమ్ ఏం పెట్టినా, మిగిలిన ప్రసాదాలు ఏదైనా సరే ఏదో ఒకటి ఆ ప్రసాదంతో పాటు పానకం అయితే కంపల్సరీ. అలాగే పానకంతో పాటు ఇది సాంబ్రాణి ధూపం అయితే కంపల్సరీ అనమాట. సో ఇవి రెండు పూజలో కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా అలాంటివి కూడా ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈరోజు ఇంకా సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మామిడికాయలు కూడా తెచ్చుకున్నాను. సో అవి పెట్టాను అనమాట ఈరోజు అయితే. సో రోజు పూజించుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్నా మనకి ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇంకా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనలో ఆహాన్ని కూడా శ్యామలాదేవి అయితే తీసేస్తారనమాట. సో ఏంటంటే నేను ఎక్కువ, నేను గొప్ప అనేది ఎవరికి ఉండకూడదు. సో అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అంటే అలాంటి ఫీలింగ్స్ ఉన్నా కూడా అమ్మవారిని పూజించడం వల్ల అలాంటి ఫీలింగ్ని మనలోంచి తీసేసి మనల్ని మంచి మార్గంలో అమ్మవారు అయితే నడిపిస్తారనమాట. సో రోజు కావాలంటే రోజు అయినా అమ్మవారి స్తుతి చేసుకోండి. సో ఈసారి అయితే 10 డేస్ వచ్చాయి. సో మీరు 10 డేస్ హ్యాపీగా చేసుకోవచ్చు. లేదు అంటే లాస్ట్ 5 డేస్ కానీ 3 డేస్ కానీ లేకపోతే 1 డే కానీ చేసుకోండి, మీ కుదిరిన దాన్ని బట్టి. కానీ స్టార్టింగ్లో చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ లాస్ట్లో అయితే చేయొద్దు. చేస్తే 9 డేస్ వరుసగా చేయండి, లేదంటే లాస్ట్ 3 డేసో 5 డేసో అలాగా కుదిరిన దాన్ని బట్టి అయితే చేసుకోండి.
అండ్ ఇలాగ పూజ అయిన తర్వాతకి లాస్ట్ రోజు ఉద్వాసన చెప్పాలన్నమాట. అది రోజు చెప్పకూడదు ఉద్వాసన అనేది, లాస్ట్ డే అంటే అమ్మవారిని ఇంకా కదుపుతామన్నమాట మనం. ఆ రోజు నుంచి ఇంకా అమ్మవారి నవరాత్రి పూజలు అనేది అయిపోయాయి అన్నట్టు అర్థం అనమాట. సో మన నవరాత్రి పూజలో కూడా రోజుకొక నైవేద్యం అయితే చేసుకోవచ్చు. సో పాల పాయసం కానీ, కట్టు పొంగలి కానీ, బెల్లంతో చేసిన పాయసం కానీ, దద్దోజనం కానీ, పెసరన్నం కానీ, పులిహోర కానీ, సో ఇవన్నీ ఐటమ్స్ మనకి అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి మనకి లలితా సహస్రనామంలో అయితే వస్తుందన్నమాట. సో ఇలాగా ఇప్పుడు చెప్పిన వాటిలో ఏవైనా చేయొచ్చు. అలాగే పులిహోర అంటే మన లెమన్ రైస్ కానీ, చింతపండుతో చేసిన పులిహోర కానీ, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కదా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా. సో అలాగా మీకు నచ్చింది ఏదైనా చేయండి. సో ఏది చేసినా పానకం కూడా చేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో మీరు ఎంతమంది వారాహి అమ్మవారు పూజ చేసుకుంటున్నారని కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. Bye bye.
Subscribe చేసుకోవచ్చు కదా.